ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట అందరికీ శుభములు. క్రీస్తు ప్రేమ జల్లులు అను వాక్య ధ్యాన గడియకు స్వాగతం. క్రీస్తు బప్తిస్మ మహోత్సవం. ఇదిగో నా సేవకుడు, నేను ఇతనిని బలాఢ్యుని చేస్తిని. యెషయా గ్రంథం 42వ అధ్యాయం మొదటి వచనం. దేవుడు తన సేవకులను బలాఢ్యులుగా రూపిస్తారండి. సేవకుడు అంటే తనను తాను యజమానికి లోబరుచుకున్నవాడు. అటువంటి సేవకులను, అంటే తమను తాము ఆయనకు లోబరుచుకుని ఆయన చిత్తాన్ని నెరవేర్చే సేవకుల్ని దేవుడు శక్తిమంతులుగా రూపిస్తాడు. ఇక వాళ్ళు ఆశ్చర్యకార్యాలు చేయగలరండి. దావీదును చూడండి. అతడు తన వట్టి చేతులతో సింహపు డోళ్లను, ఎలుగుబంటి గోళ్లను చీల్చేవాడు. వాటి నోట కరుచుకున్న గొర్రె పిల్లను విడిపించేవాడు. అంతేకాదు, రాకాసి ఆకారుడైన గొలియాతును దావీదు ఒడెస్సెలలో ఉంచిన చిన్న రాయి దెబ్బతో నేల కూల్చి హతమార్చాడు. సమూయేలు మొదటి గ్రంథం 17వ అధ్యాయంలో మనం ఈ సంఘటనలు చూస్తాం. సంసోనును గుర్తు చేసుకోండి. అతడు చేతిలో ఆయుధమేమీ లేకుండా సింహం మీద పడి దానిని మేక పిల్లలను చీల్చినట్లు చీల్చివేశాడు. అంతేకాదు, గాడిద దవడ ఎముకను చేత పట్టుకుని 1000 మంది ఫిలిష్తీయుల్ని హతమార్చాడు. న్యాయాధిపతుల గ్రంథం 14, 15 అధ్యాయాల్లో ఈ సంఘటనలు మనం చదువుతాం. సోదరులారా, వీరిద్దరి బలానికి కారణం దేవుని అభిషేకం అండి. దేవుడు తన సేవ కోసం ఎన్నుకున్న వారిని తన ఆత్మతో అభిషేకిస్తారు, ఆత్మశక్తితో బలపరుస్తారు. ఇక తమను తామును పవిత్రాత్మకు లోబరుచుకున్న వాళ్ళు దైవరాజ్యం కోసం ఫలభరితమైన సేవ చేయగలుగుతారు. ఆయన చేతిలో ఒదిగిపోయేవాళ్ళు, ఆయన ప్రేరణలకు లొంగి పనిచేసేవాళ్ళు అద్భుతమైన కార్యాలు చేయగలరు. దేవునికి ప్రీతి కలిగించే ఫలములు ఫలించగలరు. ఒకనొక ఊళ్ళో ఒక స్త్రీ ఉండేదట. ఆమె చిన్న గుట్టు మీద ఇల్లు కట్టుకుని నివసిస్తూ ఉంది. ఇక ఆమె ప్రతిరోజు 2 కడవలతో చెరువు నుండి తన ఇంటికి నీరుకు మోసుకు వచ్చేదట. ఆ 2 కడవల్లో ఒకటి మంచిది, రెండో దానికి చిన్న పగులు ఉండేది. కాబట్టి ఆమె నీళ్లు తీసుకొస్తూ ఉంటే ఇంటికి వచ్చేటప్పటికి పగిలిన కడవలో సగం నీరే మిగిలేది. ఈ విధంగా దాదాపు 2 సంవత్సరాలు సాగిందండి. మంచి కడవేమో తనను గురించి చాలా గర్వంగా ఫీల్ అవుతూ ఉండేది, తాను ఇంటికి నీరు నిండుగా తెస్తూ ఉన్నందుకు. కానీ పగిలిన కడవ చాలా సిగ్గుపడేది, తాను సగం నీరే ఇంటికి తేగలుగుతుంది. ఇక అదే మాటను ఆ పగిలిన కడవ ఒకనాడు ఆ స్త్రీతో అందట, అమ్మ, నాకు చాలా సిగ్గుగా ఉంది, నీవెంతో శ్రమపడి నీరు మోస్తున్నావు, కానీ నేను సగం నీరు మాత్రమే ఇంటికి చేర్చగలుగుతున్నాను అని.
అందుకు ఆ స్త్రీ పగిలిన కడవతో, నువ్వెందుకు సిగ్గుపడుతున్నావు? నేను నీరు మోసుకొచ్చే దారి వెంట నీ ఉండే ప్రక్కన ఉన్న పూలను చూచావు కదా. నీలో పగులు లేకపోతే ఆ పూలు పూచేవి కాదు. నీలో ఉన్న పగులు నుండి నీళ్లు కారుతున్నాయి. నీలో ఉన్న ఆ లోపం నాకు తెలుసు కాబట్టి దారికి ఆ వైపున పూల విత్తనాలను చల్లాను. నీలో నుండి రోజు కారే నీరు ఆ మొక్కలను బ్రతికిస్తూ ఉంది, పువ్వులను పూయిస్తూ ఉంది. ఆ పువ్వులను కోసే రోజు పూజా గదిని అలంకరిస్తూ ఉన్నా. నువ్వు లేకపోతే అంత అందమైన పూలు పూచేవా అని ఆ స్త్రీ కడవతో అందట. సోదరులారా, మనలో లోపాలు ఉండవచ్చండి. మనం మట్టి మనుషులు, బలహీనులు, ఊరికినే పగిలిపోతాం. అయితే మనం ఆత్మ చేతిలో ఒదిగిపోగలిగితే ఆయన మనలను తన అద్భుత సాధనాలుగా వాడుకుంటారు. మన ద్వారా దేవునికి మహిమ చెల్లిస్తారు. మేము మట్టి పాత్రల వంటి వారలం, కానీ దేవుడు మాలో మహత్తర శక్తి గల ఆధ్యాత్మిక సంపదలను నింపారు అని పౌలు మహాశయుడు అన్నాడు. కొరింథీయులకు రాసిన రెండో లేఖ 4 అధ్యాయం 7వ వచనం. 12 మంది అపోస్తులు చూడండి, వాళ్ళు బలహీనలేనండి. ఒకానొకసారి ప్రభువును వదిలి అందరూ పారిపోయారు గెత్సెమనే తోట నుండి. ఆయనకు ద్రోహం చేసిన వాళ్ళే అందరూ. పౌలు కూడా క్రీస్తు దేహమైన సంఘమును హింసించిన వాడే. అయినను వాళ్ళు ఆత్మ నడిపింపుకు లొంగారండి. తమను తాము ఆయనకు లోబరుచుకున్నారు. కాబట్టి క్రీస్తు కోసం అద్భుత కార్యాలు చేయగలిగారు. దేవుని రాజ్యాన్ని విస్తరింపచేశారు. దేవుని వార్తను, వాక్యాన్ని లోకమంతటా ప్రకటించారు. గురువుకు లోబడిన శిష్యులు, నాయకునికి విధేయులైన అనుచరులు అద్భుతాలు చేస్తారండి. సోదరులారా, ఈరోజు మనం కొనియాడే క్రీస్తు బప్తిస్మ మహోత్సవం ఈ మహత్తరమైన సత్యానికి సాక్ష్యం. క్రీస్తు బప్తిస్మ సంఘటన చూడండి. ఆ రోజు ఏం జరిగింది? యేసు యోర్దాన్ నదిలో యోహాన్ దగ్గర బప్తిస్మ పొందినప్పుడు ఆయన పవిత్రాత్మ చేత అభిషేకించబడ్డాడు. ఆత్మ పావుర రూపంలో ఆయన మీదకి దిగి వచ్చింది. ఆత్మ శక్తి ఆయనను కమ్ముకుంది. ఆ శక్తితో యేసు స్వామి దేవుని వాగ్దానాన్ని, యెషయా ప్రవచనాన్ని నెరవేర్చాడు. దైవరాజ్యాన్ని భూమిపైకి దించాడు. పాపులను, దీనులను, హీనులను లేవనెత్తాడు. కుంటి, గ్రుడ్డి, కుష్ఠరోగులను స్వస్థపరిచాడు. మరణించిన వారిని బ్రతికించాడు. జాతులకు జ్యోతిగా వెలిగాడు. మానవాళిని దేవుని దరికి చేర్చాడు.
అయితే యేసుస్వామి యోహాన్ దగ్గర బాప్తిస్మం పొందటం చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఎందుకంటే బాప్తిస్మం పాప పరిహారార్థమైన స్నానం. ప్రజలు యోహాను వద్దకు వచ్చి తమ తమ పాపములు ఒప్పుకొని యోర్దాన్ నదిలో అతని చేత బాప్తిస్మం పొందారని మత్తయి సువార్త 3వ అధ్యాయం 5-6 వచనాల్లో మనం చదువుతాం. అంటే యోహాను బాప్తిస్మం ఉద్దేశం పాప ప్రక్షాళన. పాప ప్రక్షాళన కోసం బాప్తిస్మం స్నానం చేశారు. మరి యేసు ప్రభువు ఏం పాపం చేశారని బాప్తిస్మం పొందాలి? ఆయన పాపరహితుడు, ఆది నుండి దేవుడై ఉన్నవాడు, దేవుని కుమారుడు. ఆయన మనవలే మనుషుడై జన్మించి జీవించిన ఆయనలో ఏ పాపం లేదు అని హెబ్రీయులకు రాసిన లేఖలో మనం చదువుతాం. 2వ అధ్యాయం 17 వచనం, 4వ అధ్యాయం 15 వచనం. ఆయన నిష్కలంక గొర్రెపిల్ల అని అపోస్తలుడైన పేతురు అన్నాడు మొదటి లేఖ 1వ అధ్యాయం 19వ వచనంలో. అంతేకాదు, ఆయన లోక పాపములను పరిహరించే దేవుని గొర్రె పిల్ల అని బాప్తిస్మ యోహాను ప్రకటించాడండి యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో. ఇక దేవదూత స్వప్నంలో కనిపించి యోసేపుతో ఏమన్నాడు? నీవు ఆయనకు యేసు అని పేరు పెట్టుము, ఎలానా ఆయన తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించును అని మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. సోదరులారా, ఈ యేసుస్వామి సమస్త ప్రజలను పాపం నుంచి రక్షించవలసిన వాడు. అందుకే బాప్తిస్మ యోహానే అంటున్నాడు, నేనే నీ చేత బాప్తిస్మము పొందవలసిన వాడను అని మత్తయి సువార్త 3వ అధ్యాయం 14 వచనం. మరి అటువంటి దేవుని అద్వితీయ కుమారుడు, పాపరహితుడు అయిన యేసుక్రీస్తు ఎందుకు ఒక పాపి వలె యోహాన్ దగ్గర బాప్తిస్మం పొందారు? సోదరులారా, దీనిలోని మర్మాన్ని అపోస్తలుడైన పేతురు చక్కగా వివరిస్తున్నాడండి. మనము పాపమునకు మరణించి నీతికి జీవించున్నట్లుగా ఆయన మన పాపములను తనపై ఉంచుకొని సిలువ మ్రానుపై మోసెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత పొందితిరి అని పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 24 వచనం. ఇదే విషయాన్ని మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం 17 వచనంలో చదువుతాం. ఆయన మన బలహీనతలను తనపై వేసుకొనును, మన రోగములను తానే భరించును. అంటే యేసుస్వామి మన నిమిత్తం ఆయన పాపమయ్యాడండి. మన పాపముల పరిహారం నిమిత్తం యేసుస్వామి ఈరోజు బాప్తిస్మం పొందుతున్నారు. అంతేగాని ఆయన పాపి అయినందువలన కాదు. ఈ మర్మాన్ని ఇంకాస్త గ్రహించడానికి ప్రయత్నం చేద్దాం.
బాప్తిస్మం అంటే ఏంటి, మనం ఎందుకు బాప్తిస్మం పొందాలి అన్న విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. బాప్తిస్మం అనే గ్రీక్ పదానికి ముంచుట లేక మునుగుట అనే అర్థాలండి. స్నానం చేయటం అని కూడా మనం చెప్పుకోవచ్చు. నీటిలో మునిగి లేవడం అనేది ఒక సూచక క్రియ అండి. It is a symbolic gesture. దానిలో ఒక గొప్ప మర్మం ఉంది, అంతరార్థం ఉంది. నీటిలో మునిగి లేచిన వ్యక్తి తిరిగి జన్మిస్తున్నాడు అని అర్థం. నీళ్లల్లో మునగడం మరణానికి సంకేతం అయితే, నీటి పైకి లేవడం తిరిగి బ్రతకడానికి సంకేతం. అంటే బాప్తిస్మం మనకు ఆత్మీయ జననం ఇస్తూ ఉంది. It is a new birth in the spirit. ఒకడు పాపానికి మరణించి క్రీస్తులో తిరిగి జన్మిస్తున్నాడు, బ్రతుకుతూ ఉన్నాడు. Is dying to sin and rising to new life. ఇక బాప్తిస్మం ఆత్మశుద్ధిని ఇస్తుందండి. It cleanses our souls. శరీరానికి స్నానం ఎలాగో ఆత్మకు బాప్తిస్మం అలా. నీటి స్నానం ఏం చేస్తుంది? దేహ మలినాల్ని శుభ్రపరుస్తుంది. ఆ విధంగానే బాప్తిస్మం మన ఆత్మల మలినాల్ని క్షాళన చేస్తుంది. దుమ్మి ధూళితో నిండిన ప్రదేశాల్లో తిరగటం వలన మన వంటికి మురికి అంటుతుంది. అలాగే దేవునికి దూరంగా తిరగటం వలన ఆత్మకు పాపపు మకిలి అంటుతుంది. వీటి నుండి మనం శుభ్రపరచుకోవాలండి. పాపంలో ఉన్నవాడు దేవుని దర్శించుకోలేడు, దేవుని సన్నిధిలో నిలవలేడు. అందుకే నిర్మల హృదయులు ధన్యులు, వారు దేవుని దర్శింతురు అని ప్రభు అన్నారు. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం. అపోస్తలుడు అంటాడు, పరిశుద్ధత లేక ఎవడును ప్రభువును చూడలేడు. హెబ్రీయులకు రాసిన లేఖ 12వ అధ్యాయం 14వ వచనం. అందుకే ప్రభుని మహాత్తర శక్తిని గాంచిన పేతురు ఆయన పాదాల మీద పడి, ప్రభు నేను పాపాత్ముడును, నన్ను విడిచిపోండి అని బతిమలాడారు. అలాగే యెషయా ప్రవక్త తాను దేవుణ్ణి దర్శించుకున్న సమయంలో ఏమంటాడు? అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలవాడిని, అపవిత్రమైన పెదవులు గల ప్రజల మధ్య వసించువాడు, నేను నశించితి నేను వాపోయాడు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం 5వ వచనం. ఆ పాపంతో మనం దేవుని సమీపించలేం, దేవుని సన్నిధిని చేరలేం. కాబట్టి ఆ పాపం నుండి మనం శుద్ధులం కావాలి. అందుకు మనకు అవసరమైంది బాప్తిస్మం అని ప్రభు మనలను మనకు నేర్పుతూ ఉన్నారు. పాపం నుండి మనల్ని శుద్ధి చేసి పరిశుద్ధ దేవుని సన్నిధిలో నిలిపే శక్తిని ఈ బాప్తిస్మం మనకు ఇస్తుంది అని మనకు ప్రభు నేర్పుతున్నారు. ఒకడు నీటి వలన ఆత్మ వలన జన్మించిననే తప్ప దేవుని రాజ్యంలో ప్రవేశింపలేడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని నికోదేముతో ప్రభు అన్నారండి. యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనం.
మనం నీటి వలన ఆత్మ వలన జన్మించాలంటే బాప్తిస్మం పొందాలి. అది మనకు నేర్పడానికి యేసు స్వామి ఈరోజు యొర్దాను నదిలో బాప్తిస్మం పొందుతూ ఉన్నారు. అయితే సోదరులారా, ప్రభు నికోదేముతో చెప్పిన ఈ తిరిగి జన్మించటం లేదా నూతనముగా జన్మించటం అంటే ఏంటి? తిరిగి జన్మించటం అంటే దేవుని బిడ్డలుగా రూపొందడమే. యెహెజ్కేలు గ్రంథంలో ప్రభు చెప్పినట్లు దేవుని నుండి నూతన హృదయాన్ని, నూతన ఆత్మను పొందడం, రాతి గుండె తొలగి మాంసపు గుండె అమర్చబడడం, ఇదే తిరిగి జన్మించటం. యెహెజ్కేలు గ్రంథం 36వ అధ్యాయం 26 వచనం. ఇలా జరిగినాడు భౌతికమైనది ఆత్మీయంగా మారుతుంది, భూలోక సంబంధమైనది పరలోక సంబంధంగా మారుతుంది. మనం ఇక ఎంత మాత్రం మట్టి మనుషులం కాదు, స్వర్గవాసులం, పరలోక పౌరులం, దేవునికి వారసులం. మరో మాటలో చెప్పాలంటే తిరిగి జన్మించడం అంటే తబోరు పర్వతం మీద యేసు స్వామి వలె రూపాంతరం చెందటం అండి. క్రొత్త సృష్టిగా మారడం, క్రీస్తులో క్రొత్త సృష్టి అవ్వడం. ఎవడైనను క్రీస్తునందున్న ఎడల అతడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. కొరింథీయులకు రాసిన రెండో లేఖ 5వ అధ్యాయం 17 వచనం. నూతన సృష్టిగా మారడం అంటే ఏంటో పాత నిబంధన నుండి ఒక సాదృశ్యం చూద్దాం. సిరియా దేశ సైన్యాధ్యక్షుడు నామాను కుష్ఠరోగిగా యొర్దాన్ నదిలోకి దిగాడు. కుళ్ళిన శరీరంతో నీటిలో మునిగాడు. కానీ పైకి లేచినప్పుడు శుద్ధి పొంది పసిబిడ్డ వంటి శరీరంతో లేచాడు. నూతన సృష్టి అయ్యాడు. నదీ జలాల్లో దిగినప్పుడు మృతుని వలె నిర్జీవంతో దిగాడు. కానీ నది నుండి బయటకు వచ్చినప్పుడు నవజీవం తొణికిసలాడుతూ ఉండగా కొత్త సృష్టి అయి బయటకు వచ్చాడు. రాజుల రెండో గ్రంథం 5వ అధ్యాయం 14 వచనం. సోదరులారా, మన బాప్తిస్మంలో జరిగేది ఇదే. ఇదే తిరిగి జన్మించటం లేక నూతనంగా జన్మించటం అంటే. పాపంతో కుళ్ళిపోయిన ఆత్మ బాప్తిస్మంలో క్రీస్తులో కడగబడి పాపం నుండి ప్రక్షాళన అవుతుంది. దేవునికి అంగీకార యోగ్యమైన నూతన సృష్టిగా రూపొందుతుంది. తెరుచుకున్న ఆకాశం, స్వర్గం నుండి వినిపించిన దివ్య వాణి ఇందుకు నిదర్శనం. క్రీస్తు బాప్తిస్మం పొందినప్పుడే కాదండి, మనం బాప్తిస్మం పొందినప్పుడు కూడా ఈయన నా ప్రియమైన కుమారుడు, ఈమె నా ప్రియమైన కుమార్తె, ఈయనను గూర్చి ఈమెను గూర్చి నేను అధికముగా ఆనందించున్నానని దేవుడు అంటాడండి. అలా ప్రకటిస్తాడు. దేవుడు అలా ప్రకటించడం అంటే ఆయన మనల్ని అంగీకరిస్తున్నాడని భావం.
అయితే ఈ అంగీకారం బాప్తిస్మం రోజున ఉంటే చాలదండి, రోజు ఉండాలి, ప్రతిరోజు ఉండాలి. మరి దేవుని అంగీకారం నిత్యం కొనసాగాలంటే ఏం చేయాలి? అనుదిన జీవితంలో పాపాన్ని విడిచిపెట్టి పవిత్రతలో నడవాలి, సాతాను క్రియలు వదిలిపెట్టాలి, చీకటి పనులు మానుకోవాలి. అప్పుడు నిజంగా ఆయన కుమారులు కుమార్తెలుగా అంగీకారాన్ని పొందుతాం. పూర్వం ఇశ్రాయేల్ ప్రజలు యొర్దాన్లో దిగినప్పుడు యొర్దాన్ నది రెండుగా చీలింది. ఆ ప్రజలు పొడి నేలపై నడిచి వాగ్దాన భూమిలో అడుగుపెట్టారు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం 14 నుండి 17 వచనం. అది పాపం నుండి విడుదలకు సూచన, క్రొత్త జననానికి సంకేతం. అయితే నేడు మనం బాప్తిసం పొందినప్పుడు నది రెండుగా చీలడం లేదు, కానీ అంతకన్నా మహత్తరమైన కార్యం జరుగుతుందండి. మనం బాప్తిసం పొందిన సమయంలో మొదటగా ఆకాశం రెండుగా చీలుతుంది, స్వర్గం తెరుచుకుంటుంది, పవిత్రాత్మ మనపై దిగి వస్తున్నారు, తన శక్తితో మనల్ని అభిషేకిస్తున్నారు. అయితే విషాదం ఏంటంటే మనము ఆ పవిత్రాత్మను చూడలేకపోతూ ఉన్నాం. మనపై దిగి వస్తున్న పావురాన్ని మనం భౌతిక నేత్రాలతో చూడలేకపోతూ ఉన్నాం. కారణం, మన ఆత్మ నేత్రాలు మూసుకుపోయాయి. పాప కారణంగా మనం అంధులమైపోయాం. ఆత్మనేత్రాలు తెరుచుకోవాలి. అప్పుడే మనం పవిత్రాత్మను చూడగలం, మనపై దిగి వస్తున్న పావురాన్ని చూడగలం. కాబట్టి బర్తిమయి వలె ప్రభు నాకు చూపునివ్వు అని మనం ప్రభువును వేడుకోవాలి. రెండవది, మన బాప్తిస్మ సమయంలో స్వయంగా దేవుడు మాట్లాడుతున్నారు. మనం ఆయన పుత్రులు పుత్రికలు అని ఆయన ప్రకటిస్తున్నారు. కానీ ఆ దేవుని స్వరాన్ని మనం వినలేకపోతున్నామండి. దానికి కారణం మన చెవులు మూసుకుపోయాయి. పాపం మనల్ని ఈ లోకంలోకి లాగింది. ఈ పాపపు ఊబిలో కూరుకుపోయేటట్టు చేసింది. ఈ లోకం యొక్క రణగుణ ధ్వనుల మధ్య మనం దేవుని స్వరాన్ని గుర్తించలేకపోతూ ఉన్నాం. ఆనాడు బాలుడైన సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తింపలేకపోయాడు. దేవుడు వచ్చి మందసం ప్రక్కన నిద్రిస్తున్న సమూయేలును 3 సార్లు పిలిచాడు. కానీ సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తించలేదు. అప్పుడు యాజకుడైన ఏలీ సమూయేలుకు మార్గనిర్దేశనం చేశాడు. దేవుడే నిన్ను పిలుస్తున్నాడని చెప్పాడు. అందువలన సమూయేలు దేవుని స్వరాన్ని గుర్తించాడు. సమూయేలు మొదటి గ్రంథం 3వ అధ్యాయం. కాబట్టి ఆ విధంగా దేవుని స్వరాన్ని వినడానికి మన ఆత్మీయ చెవులను తెరవమని ప్రభువును మనం వేడుకోవాలి.
సోదరులారా, స్వర్గం తెరుచుకుంది అంటే దేవుడు మన యొద్దకు వచ్చాడని, మనతోనే ఉన్నాడని అర్థం. స్వర్గం తెరుచుకుందంటే దేవునికి మనకు మధ్య అడ్డు ఏమీ లేదని భావం. ఆయన మనతోనే ఉన్నాడు, ఆయన మనకు దూరస్తుడు కాడు. కాబట్టి ఆయన సన్నిధిలో నడుద్దాం, ఆయన చేయి పట్టి నడుద్దాం. బాప్తిస్మములో నూతన సృష్టి అయిన మనం దేవుని పుత్రులు పుత్రికలుగా, పరలోక వారసులుగా జీవిద్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి. ప్రియమైన ప్రభు, మీ వాక్యమును ధ్యానం చేయడానికి మీరు మాకిచ్చిన ఈ సమయానికే మీకు స్తోత్రాలు. ప్రభు యేసు బప్తిస్మం పొందినాడు, పవిత్రాత్మ ఆయనపై దిగి వచ్చారు. ఆయన నీ కుమారుడని మీరు ప్రకటించారు. ప్రభు, మేం కూడా మీ కుమారులు కుమార్తెలమని మీరు చాటుతూ ఉన్నారు. మీకు స్తోత్రాలు. అయితే ప్రభు, నీవు ఈ లోకంలో జన్మించినప్పుడు మా మానవ రూపాన్ని ధరించావు, మాకు దక్కబోయే ఘనతను వెల్లడి చేశావు. కనుక మీ వలె బాప్తిస్మం పొందుతున్న మాకు మీ పవిత్రతలో భాగమివ్వు, మీ దైవత్వంలో కొంత పాలు దయచేయి. మిమ్ము పోలి నూతన సృష్టిగా జీవించే అనుగ్రహమును మాకు దయచేయుము. ఆమెన్. ప్రభు కృప సదా మనకు తోడై ఉండునుగాక. ఆమెన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున ఆమెన్.